అదేవిధంగా ఫిల్లింగ్ సమస్య అంటే మనం ప్లింత్ కట్టుకున్న తర్వాత ఏదైతే ఫిల్లింగ్ చేయాలో మట్టి అందుబాటులో లేకపోవటం కానివ్వండి, లేకపోతే మట్టి కోసం పర్మిషన్స్ రాకపోవటం కానివ్వండి, దాని మూలంగా గృహ నిర్మాణంలో కొంత సమస్య వస్తుందని మరి అధికారులు దృష్టికి తీసుకొచ్చారు. మరి ఈ విషయంలో హౌసింగ్ డిపార్ట్మెంట్ ఒక ఆలోచన చేసింది. ఈ ప్లింత్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫ్లై యాష్ తో ఫిల్ చేస్తే చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంటుంది, ఫ్లోరింగ్ కుంగే అవకాశాలు కూడా ఉండవు అని చెప్పేసి మరి విటిపిఎస్ ఉన్న శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ గారిని, ఎంపీ గారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని, శ్రీనివాస్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాం. వారి గుడ్ ఆఫీసర్స్ యూజ్ చేసి విటిపిఎస్ నుంచి కానీ ఎనర్జీ ప్రభుత్వం తరపు నుంచి హౌసింగ్ డిపార్ట్మెంట్ ప్రయత్నం చేస్తుంది. మీరు కూడా ఎనర్జీ డిపార్ట్మెంట్ తో ప్రయత్నం చేసి ఆ ఫ్లై యాష్ తో ఫిల్లింగ్ చేసే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆందోళనకర విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదికి పంతొమ్మిది సమయంలో కట్టిన గృహ నిర్మాణం గురించి, పేమెంట్ల గురించి కొంత ఆందోళనకర పరిస్థితులు ఉన్నాయి. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం అనేది ఒక కంటిన్యూషన్ ప్రాసెస్ అనేది మనందరం కూడా నమ్మిన విషయం. కానీ గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమీ లేదు, గతంతో సంబంధం లేదు, మాది మాదే, మేమే చక్రవర్తులం అన్నాం, లేకపోతే మా పరిపాలనే లిమిట్ చేసుకుంటూ కొంత రాజకీయ కక్షపూరితమైన ఆలోచనతో కానివ్వండి, లేదు గత ప్రభుత్వం చేసి మేమెందుకు చేయాలి అనే ఒక అప్రజాస్వామిక ఆలోచన మూలంగా కానివ్వండి, రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఎక్కువగా నిర్మాణం చేసిన ఇళ్లకి శాంక్షన్, ప్రభుత్వం శాంక్షన్ చేసిన వాళ్ళకి టోకెన్ ఆఫ్ యాక్సెప్టెన్స్ కింద రూపాయి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసినా, లేదు కొంత పేమెంట్ ఇచ్చినా కూడా వాటికి పేమెంట్ లేకపోకుండా ఈ లబ్ధిదారులందరూ కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. నేను ఎందుకు రాజకీయ కక్ష అంటున్నానంటే రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు వరకు ఏదైతే గృహ నిర్మాణం చేపట్టబడిందో ఆ ప్రభు ఆనాటి ప్రభుత్వంలో దానిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కంటిన్యూ చేశారు. దాదాపు రెండు లక్షల పైబడి, రెండు మూడు లక్షల పైబడి ఆ ప్రభుత్వంలో ప్రారంభించిన ఇళ్లని కూడా మరి చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసి వాటికి డబ్బులు కూడా పేమెంట్ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఏ ప్రభుత్వమైనా బాధ్యత కలిగిన ప్రజాస్వామ్యాన్ని నమ్మే ఏ ప్రభుత్వమైనా చేయాల్సింది చేయకపోవటం ఈరోజు ప్రజల్లో చాలా ఆందోళన ఉంది. మరి గౌరవ శాసనసభ్యులు కూడా ఆ విషయాన్ని దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఏమిటంటే ఈ వీటికి కూడా పేమెంట్ ఇవ్వాలి. ఏదైతే ఇల్లు పూర్తి చేసుకుని రూపాయి పడిందో వాళ్ళందరికీ కూడా పేమెంట్ ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం నిర్ణయించారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయటానికి సంతోషపడుతున్నాను. నేను మొన్నే కాదు, ఎన్నికల్లోనే ఈ పేమెంట్ల గురించి గ్రామాల్లో ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకువెళితే ఉయ్యూరు మీటింగ్ లో అక్కడే అనౌన్స్ చేశారు, మేము తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, ఏదైతే దుర్మార్గంగా మన పేమెంట్లు ఆపారో లబ్ధిదారులకి ఆ పేమెంట్లు ఇస్తానని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేస్తానని కూడా ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత కూడా చెప్పారు. కాబట్టి దానికి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి కూడా మనం చేస్తున్నాము. ఇంకా థర్డ్ ఆప్షన్స్ గురించి కూడా చాలా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. గతంలో ప్రభుత్వ సహకారంతో, ప్రభుత్వ పెద్దల అండదండలతో కొంతమంది రాజకీయ నాయకులు కానివ్వండి, కాంట్రాక్టర్లు కానివ్వండి, ఈ నిర్మాణాన్ని ఒక కాంట్రాక్ట్ గా తీసుకుని లాభాలు చేకూర్చే ఒక వ్యాపారాత్మకంగా తీసుకుని కొంత ఇబ్బందికర పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. కొన్ని సంస్థలైతే కేవలం బేస్మెంట్ దాకా నిర్మాణం చేసి ఆ బేస్మెంట్ నిర్మాణానికి ప్రభుత్వం నిర్వహించి నిర్ణయించిన ఏదైతే ఆ ఫేజ్ వైజ్ పేమెంట్స్ ఉన్నాయో దాంట్లో అధిక లాభాలు వస్తున్నాయని చెప్పేసి అక్కడ దాకా కట్టేసి ఆ పేమెంట్ తీసుకుని ఎగ్గొట్టిన పరిస్థితులు కూడా మా దృష్టికి వచ్చినాయి. కొంతమంది నిర్మాణం చేసిన నిర్మాణాలు క్వాలిటీ లేదని, అవి ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పేసి చాలా అలిగేషన్స్ వచ్చినాయి. అవి మా దృష్టికి కూడా, హౌసింగ్ డిపార్ట్మెంట్ దృష్టికి కూడా వచ్చినాయి. ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఉన్న లేటెస్ట్ టెక్నాలజీస్ వాడి క్వాలిటీ చెక్ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ సంస్థతో